హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గృహ వినియోగదారులందరికీ Zero కరెంట్ బిల్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క Zero కరెంట్ బిల్ అనేది మీకు వస్తుందా రాదా, అలాగే మీకు Zero కరెంట్ బిల్ రాకపోతే ఏం చేయాలి, దీన్ని మనం ఎలా తీసుకోవాలి, పూర్తి వివరాలు అయితే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటునైతే ఇస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. అందులో భాగంగానే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఆధార్ కార్డు అలాగే కరెంటు మీటర్ కలిగి ఉంటారో అటువంటి వారి వివరాలందరూ కూడా అధికారులు అయితే స్వీకరించి దాని ప్రకారం కూడా ఎలిజిబిలిటీని అయితే మనకు రీసెంట్లీ అయితే విడుదల చేశారండి. ఈ యొక్క ఎలిజిబిలిటీ ప్రకారం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల నుంచే Zero కరెంట్ అయితే మనకు అమలైతే చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి మీకు కరెంటు బిల్లు ఏ విధంగా ఉంటుందో మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి మనకు గృహజ్యోతి పథకం కింద Zero కరెంటు బిల్లులు అయితే ఇక నుంచి ఇవ్వబోతున్నారు. ఇందుకోసం బిల్లింగ్ యంత్రాల సాఫ్ట్వేర్లో మార్పులు చేర్పులు చేశారు. రేషన్ కార్డు ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడితేనే ఇది వర్తిస్తుంది. ఈ జీరో బిల్లులో యూనిట్లు బిల్లు ప్రింట్ చేసి గృహజ్యోతి సబ్సిడీ కింద మొత్తం బిల్లును మాఫీ చేసి జీరోగా చూపిస్తారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇది మనకంతా కూడా అమలైతే కాబోతుంది. ప్రస్తుతం సెలెక్టెడ్ సిటీస్ అంటే మనకు హైదరాబాదు, దీని పరిధిలో మనకి ఈ యొక్క జీరో బిల్లులు అయితే ఇస్తూ ఉన్నారు. త్వరలో మనకు మరో 2-3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ నుంచి జీరో బిల్లులు అయితే ఇస్తారన్నమాట. సో ఈ నెలలో మీకు కనుక ఒకవేళ డబ్బులు కనుక బిల్లు చెల్లించమని కనుక వచ్చుంటే ఖచ్చితంగా మీరు ఆ బిల్లు అయితే చెల్లించేయండి. వచ్చే నెల నుంచి మనకైతే ఎవరికైతే ఇప్పుడు డబ్బులు వచ్చాయో అటువంటి వారందరికీ వచ్చే నెల నుంచి మాత్రం అమలు చేస్తారు. ప్రస్తుతం జీరో బిల్లు వచ్చిన వాళ్ళందరూ కూడా బిల్లు అయితే కట్టాల్సిన పని అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క గృహజ్యోతి పథకంలోని 200 యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ఇలాంటి జెన్యూన్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.